జెండర జెండర జెండా, ఇది జనసేన జెండా, భరతమాత ముద్దు బిడ్డ పవనన్న జెండా. జెండర జెండర జెండా, ఇది తెలుగోడి జెండా, నీతి కొరకు జాతి కొరకు పుట్టినది జెండా. తెలంగాణ గడ్డ మీద పాతిన జెండా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అండాదండ, నవ సమాజ నిర్మాణపు పిలుపీ జెండా, కార్మికులకు కర్షకులకు అండాదండ ఉండే జెండా. కులమేదైనా మతమేదైనా అసమానతలెరుగదు జెండా, పరిష్కారమే పరమావధిగా ప్రశ్నలు సంధించే జెండా. పల్లె పల్లెల్లోన గల్లీ గల్లీల్లోన రిపు రిపున రంకెలేస్తూ ఎగిరే జెండా, చేయి చేయి కలుపు పిడికిలెత్తి పట్టు విను వీధిలో విహరిస్తూ రెప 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 రెపలాడే.
జెండరే జెండా, జెండరే జెండా, జెండరే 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 జెండరే.
జెండర జెండర జెండా, ఇది జనసేన జెండా.
జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురంలో 14వ తారీఖు ఉదయం నుంచి కూడా ఒక పండుగ వాతావరణం నెలకొని పోతా ఉంది. మేమందరం కూడా 14వ తారీఖు పిఠాపురం వెళ్తున్నాం కాబట్టి ముందుగానే జగదాంబ సెంటర్లో ఇవాళ సౌత్ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మా శ్రేణులు, వీర మహిళలు కానీ మా యూత్ అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరి కోరిక ఒకటే, జనసేన జెండా రెపరెపలాడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం అవినీతికి కిలోమీటర్ దూరం ఉండాలని చెప్పేసి ఇవాళ ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. 100% స్ట్రైక్ రేటుతో ఒక అద్భుతమైన విజయాన్ని అందుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైనటువంటి పొలిటికల్ స్టార్గా ఇవాళ దేశవ్యాప్తంగా ఆయన అవడం జరిగింది. కాబట్టి ఆయన మీద ఇంకా బాధ్యతలు పెరిగాయి. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ ప్రజలకు చేరువయ్యే విధంగా, ప్రజలకు సేవ చేసే విధంగా, ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా చిన్న అవినీతి జరిగే విధంగా జరిగితే ఎంటాడే విధంగా ఆయన ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో ఇంకా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి పథం నడవబోతా ఉంది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చూసి ఒక వరదలాగా ఇవాళ మోడీ గారు ఈ రాష్ట్రానికి పనిచేస్తూ ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా అలాంటివి వరదలుగా పారడం కన్ఫర్మ్. విశాఖపట్నం దినదినాభివృద్ధి జరగడం కూడా కన్ఫర్మ్. ఈ ప్రాంతం అంతా కూడా ఇండస్ట్రీస్తో కలకలలాడబోతా ఉంది. ఎవరు ఊహించిన విధంగా విశాఖపట్నం అభివృద్ధి జరగబోతా ఉంది. ఈ రాష్ట్రం అంతా కూడా అద్భుతంగా అభివృద్ధి జరగబోతా ఉంది. మళ్ళీ రాష్ట్రంలో, దేశంలో నెంబర్ 1 ఈ రాష్ట్రం ఉండే విధంగా కూడా పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన వెనక నడుస్తూ ఉన్నారు. యువతంతా ఆయన వెనక నడుస్తూ ఉన్నారు. భవిష్యత్తు అంతా కూడా జనసేన అని చెప్పేసి ఇవాళ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నీతికి నిజాయితీకి మారుపేరుగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆయనకి పెరుగుతున్న రోజు రోజుకి క్రేజ్ పెరుగుతూ ఉంది. ప్రజల్లో ఆయన మీద విపరీతమైన సానుభూతి పెరుగుతూ ఉంది. ఇలాంటి నాయకత్వం కావాలని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ విశాఖపట్నం సిటీలో నెంబర్ 1గా జనసేన పార్టీ ఉండబోతుందన్న విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తాను.
పిఠాపురం సభకి విశాఖ సిటీ నుంచి
పిఠాపురం సభకి విశాఖపట్నం పార్లమెంట్ మొత్తం కూడా నేను బాధ్యత తీసుకున్నాను. ప్రతి నియోజకవర్గం నుంచి ఎవరు వస్తున్నా అన్ని బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయాన్నే 8 గంటలకల్లా ప్రతి నియోజకవర్గం నుంచి స్టార్ట్ అవుతాం. అందరూ ఒక యూనిట్గా బయలుదేరి 11 గంటలకల్లా అక్కడికి అందరం చేరబోతా ఉన్నాం. ఈ అద్భుతంగా ఆ కార్యక్రమం ఒక పండుగ దేశం అంతా కూడా ప్రపంచం అంతా చూసే విధంగా ఆ మీటింగ్ జరగబోతుందని తెలియజేస్తా ఉన్నాం.
ఎక్స్పెక్టేషన్ ఎంత? విశాఖ సిటీ నుంచి ఎంత ఊహిస్తున్నారు వెళ్తారని?
ఎంతని చెప్పలేము, 5,000 కావచ్చు, 6,000 కావచ్చు. ఎక్కువ మంది క్యాడర్ మాత్రమే ఈ రూరల్ నుంచి తీసుకెళ్తా ఉన్నాం. దూరం 100 కిలోమీటర్లు దాటిన తర్వాత ఓన్లీ క్యాడర్ అవుతుంది. ఆ చుట్టుపక్కల ప్రజలు ఎక్కువ మందిని రమ్మని కూడా చెప్పడం జరిగింది. విశాఖపట్నం క్యాడర్ అంతా కూడా సుమారు 5,000 దాటే ఒక్క విశాఖపట్నం పార్లమెంట్ జరగబోతా ఉన్నాం.